కొన్నిసార్లు మనం దేవుణ్ణి ప్రేమించినప్పుడు, దేవుని వాక్యం ప్రకారం నడిచినప్పుడు కొంతమందిని దూరం చేసుకోవాల్సి వస్తుంది. కారణం, ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడితే అందరికి కోపం వస్తుంది. కోపం వస్తుందండి. తప్పు మాట్లాడావు నువ్వు, కరెక్ట్ మాట్లాడతావు, కానీ ఎదుటి మనిషి కోపం వస్తుంది. కారణం, నువ్వు దేవుని వాక్యాన్ని ప్రేమించి వాక్యం ప్రకారం జీవించడానికి నిర్ణయం తీసుకొని వెళ్తున్నావు. అందుకని నీ మీద కోపం వస్తుంది. వారు వాక్యం ప్రకారం జీవిస్తలేదు కాబట్టి, వాక్యం ప్రకారం నడుస్తలేదు కాబట్టి నీ మీద కోపం వస్తుంది. అయితే గమనించు, నువ్వు వాక్యం ప్రకారం జీవించడం వల్ల నీకు లాభం ఏంటంటే, నీ ఇంటికి తెగులు రాదు, నీ కుటుంబీకుల్లో ఎవరికి ప్రమాదం రాదు. వాక్యం వినకుండా, వాక్యానుసారంగా జీవించకుండా కోప్పడుతున్న ప్రజల మీదకి భయంకరమైన ఉపద్రవాలు వస్తాయి. వారు సహాయం కొరకు చివరికి నీ దగ్గరికి రావాలి, ప్రార్థన చేయమని అడగాలి, తప్పదు. నువ్వు ప్రార్థన చేస్తేనే వారు బాగవుతారు. ఎందుకంటే యోబు దగ్గరికి స్నేహితులు వచ్చి ప్రార్థన చేయమని అడిగారు. యోబు ప్రార్థన చేస్తే యోబు ప్రార్థన నేను విని మిమ్మల్ని క్షమిస్తా, లేకపోతే నేను మిమ్మల్ని కనికరించను అని యోబు స్నేహితులతో దేవుడు మాట్లాడిన మాట. వాక్యం కొరకు జీవించటం వలన నీకు లాభం. ఒక దినము అందరూ నీ దగ్గరికి రావాలి. అబద్ధం లోకమంతా ఏళ్తాది, చివరికి నిలిచేది సత్యమే, వాక్యమే, దేవుడే, దేవుని వాక్యమే.